ఎక్కడ లేని సంతంతా ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. నేరాల విషయంలో యోగి ఆదిత్యనాథ్ వచ్చాక చాలా వరకు నేరాలు తగ్గాయి. అలాగే గ్యాంగ్స్టర్ల విషయంలో చాలా వరకు నేరాలు తగ్గాయి, వాళ్ళని అణచివేశాడు. కానీ ఈ కుటుంబ వ్యవహారాల్లో మాత్రం ఉత్తరప్రదేశ్లో మార్పు రావడం లేదు. వివాహ సంబంధాలు చాలా దెబ్బతింటున్నాయి. ఒకరిని పెళ్లి చేసుకుంటారు, ఇంకొకరిని ప్రేమిస్తారు, వాడు ఈమె కలిసి భర్తను చంపేస్తారు, లేకపోతే భర్త ప్రియురాలు కలిసి భార్యను చంపేస్తారు, లేకపోతే అన్నదమ్ములు కలిసి చంపుకుంటారు, లేకపోతే పిల్లల్ని చంపేస్తారు. మొన్న ఎన్నో చూసాం మనం, ముస్కాన్ భర్తను చంపేయడం, ఆ తర్వాత మరొక సేమ్ అలాంటి సంఘటన జరగడం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే షకీర్ అనే వ్యక్తి అర్షి అనే ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడు 6 నెలల క్రితం. అయితే మొదటి రోజే శోభనం రోజే ఆవిడ తన గడ్డాన్ని అభ్యర్థించిందట, గడ్డం తీసని భర్తను అభ్యర్థించిందట. నాకు నచ్చలేదు గడ్డం అని, నువ్వెన్నైనా చెప్పు, నేనైతే గడ్డం అయితే తీసే ప్రసక్తి లేదని ఈ షకీర్ అన్నాడు. దాంతో 6 నెలలు కాపురం చేసింది. ఈ భర్త ఏమో ఉదయం లేకగానే పనికి వెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంత్రం వస్తాడు. కానీ ఆ భర్త తమ్ముడు అంటే మరిది, తన తల్లి అంటే అత్త, ఇద్దరు కూడా ఇంట్లోనే ఉంటారు. అంటే ఇప్పుడు ఈ షకీర్ భార్య, షకీర్ తమ్ముడు, ఆయన అమ్మ ముగ్గురు ఇంట్లోనే ఉంటారు. అయితే తమ్ముడు షేవ్ గడ్డంతో మంచిగా తిరుగుతుండేవాడంట. ఈ 6 నెలలు చూసింది, మరిదిని బొట్టలో పడేసింది. చివరిగా ఈ రోజు అయితే ఇద్దరు కలిసి బయటకు వెళ్ళిపోయారు, చెక్కేశారు ఇద్దరు కలిసి. కేవలం గడ్డం నచ్చలేదని నేను వెళ్ళిపోయానని ఒక లెటర్ కూడా రాసేసింది. ఇప్పుడేమొచ్చేసి కనిపించలేదంటూ ఫిర్యాదు చేశారు పోలీసులకి. కానీ వీళ్ళు ఫిర్యాదు ఎలా చేశారంటే, నా గడ్డం నచ్చలేదని నా భార్య వెళ్ళిపోయింది, మా తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోయిందని. ఇప్పుడు మాకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదని వీళ్ళు అంటున్నారు. ఆమెకి వీళ్ళకి సంబంధం లేదంట, కానీ తమ్ముడిని మాత్రం చేర్చలేదు. తమ్ముడికి మాకు సంబంధం లేదని చెప్పలేదు, మా తమ్ముడికి మా భార్యకి మరి మాకు సంబంధం లేదని చెప్పట్లేదు, తనకి నాకు సంబంధం లేదు, మేము విడాకులు ఇచ్చేసినట్లే, తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటుంది. వాళ్ళ తల్లి కూడా అదే అంటుంది, మాకు మా కోడలికి ఎటువంటి సంబంధం లేదని. ఉత్తరప్రదేశ్లో మేరఠ్ సిటీ ఎస్పీ ఆయుష్ విక్రమ్ సింగ్ అయితే కేసు నమోదు చేసుకున్నారు. ఇద్దరు కనిపించడం లేదు అన్న విధంగా అయితే కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అంటే ఎక్కడ లేని సంతంతా ఇక్కడే ఉంటుంది, ఎలాంటి వింతలు విచిత్రాలన్నీ ఇక్కడే జరుగుతుంటాయి.